అనంతపురం జిల్లా, అదేవిధంగా అనంతపురం పట్టణంలో ఉన్నటువంటి మసీదు గత దశాబ్దాల కాలంగా ఈ రోజు పోతుంది రేపు పోతుంది అనే విధానంలో ఉండింది. గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలుగా అదేవిధంగా ముతవల్లి గారి పోరాటం మేరకు అనంతపురం ముస్లింల ఐక్యత మరొక్కసారి నిరూపించుకోవడం జరిగింది. ఈరోజు త్రిసభ్య కమిటీ ద్వారా వచ్చి సర్వే చేయడం జరిగింది, మాట్లాడడం జరిగింది మసీదు పెద్దలతోనూ అదేవిధంగా మైనార్టీ పెద్దలతో. ఈరోజు అదేవిధంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా కూడా ఈరోజు మసీదు నిలబెట్టుకుందామని చెప్పేసి చాలా మంది ఈరోజు అనంతపురం పౌరులు తరలి రావడం జరిగింది. అదేవిధంగా కమిటీ సభ్యులు కూడా సానుకూలంగా స్పందిస్తూ ఏదైతే మా నిర్ణయాలు ఉన్నాయో మా అభిష్టం మేరకు మినార్ ఎలా ఉండాలా, అదేవిధంగా 50% వరకు మసీదు రూములను రోడ్డు వైన్లో తీసుకుంటూ జాయింట్ కలెక్టర్ గారు కానివ్వండి, ఆర్డీఓ గారు కానివ్వండి, అదేవిధంగా మన డిఎస్పీ గారు కానివ్వండి, లోకల్ పోలీసులు, మైనార్టీ సోదరులు ప్రతి ఒక్కరు ఈరోజు ముందుండి ఈ కార్యక్రమం నడపడం జరిగింది. ఈ రోజు ఒక కొలిక్కి వచ్చిందని చెప్పేసి మేము భావిస్తున్నాం. అనేదా ముందు కూడా ఇదే విధంగా అనంతపురంలో ఉండే ముస్లిం మైనార్టీలందరూ ఒక తాటిపై వచ్చి మన సమస్యలు ఏమైనా ఉంటే అందరం ముందుండి పోరాడినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా అనంతపురం మైనార్టీ ముస్లిం మత పెద్ద అయినటువంటి షకీల్లా గారిని ఈరోజు ఆదరంగా మనం స్వాగతించడం జరుగుతుంది. ఆయన కష్ట ఫలితమే ఈరోజు మసీద్ అంటే ఓ రకంగా 35 అడుగుల నుంచి ఈరోజు 12 అడుగుల వరకు వాళ్ళు వచ్చినారంటే కేవలం ఇది వాళ్ళ కృషి తప్ప ఇతర ఏం కాదని చెప్పేసి మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.